నెల్లూరు రూరల్ వైసీపీకి కోటంరెడ్డి సోదరులు షాక్ ట్రీట్మెంట్ ఇచ్చారు. ఈ రోజు ఉదయం ముప్పై ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ దాసరి అమృత, వారి భర్త దాసరి రాజేష్ కోటంరెడ్డి సోదరుల సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికి టీడీపీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి మాట్లాడుతూ మమ్మల్ని నమ్మి పార్టీలో చేరిన దాసరి అమృత, దాసరి రాజేష్లకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, మూలే విజయభాస్కర్ రెడ్డి తదితరులు ఉన్నారు.
చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముప్పై ఎనిమిది డివిజన్ కార్పొరేటర్ దాసరి అమృత, వారి భర్త వైసీపీ నాయకులు దాసరి రాజేష్ ఈరోజు మంచి మనసు చేసుకుని తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. వారి మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి స్వాగతం పలుకుతూ ఉన్నా. ఏదైతే దాసరి రాజేష్ కానీ దాసరి అమృతకు కానీ అన్ని రకాలుగా ప్రోత్సహిస్తామని చెప్పిన కూడా తెలియజేస్తూ వారు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరేదానికి ముందుకు వచ్చేదానికి ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, మన వరిష్ఠ శ్రీనివాసరెడ్డి, కార్పొరేట్ ఇరవై మూడో డివిజన్, ఇరవై రెండో కార్పొరేట్ డివిజన్ మా మూల విజయభాస్కర్ రెడ్డి, అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు.